Hi guys, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియట్లేదు కదా. ఈరోజు నేను మా అత్తయ్యతో కలిసి ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? దివిటీలు చేయడానికి. I know చాలా మందికి తెలీదు దివిటీలు అనేది ఒకటి చేస్తారు అని చెప్పేసి. సో ఈ వీడియోలో ఎలా చేస్తారో చూపిస్తాను అనమాట, వచ్చేసేయండి. ఇది మా పాత ఇల్లు గైస్. నేను చిన్నప్పటి నుంచి నా మెమరీస్ మొత్తం ఈ ఇంట్లోనే ఉన్నాయి. ఇప్పుడు మొత్తం పచ్చని చెట్లతో మొత్తం నింపేసింది. ఎంత బాగుందంటే అంత బాగుంది ఇల్లు. ఇప్పుడు మేము దివిటీలకు కావాల్సిన కర్రలు తీసుకోవడానికి వచ్చాం. అవి తీసుకొని సెలెక్ట్ చేసుకొని అన్నీ విరిచి అన్నీ కౌంట్ చేసి తీసుకొని వెళ్ళి ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తాను నెక్స్ట్.
పితృదేవతలు మనకి కిందకి యాక్టివేట్ అయ్యి కిందకి వస్తారు. వచ్చినప్పుడు ఆ రోజు మనం దివిటీలు పెట్టి పిల్లలంతా దివిటీలు చూపించి వెలుగులో వాళ్ళకి మనం దారి చూపించాలి పైకి వెళ్ళిపోవడానికి.
ఓకే,
అది ఈ రోజు సాయంత్రం చేయాల్సిన పనులు.
అవి ఎప్పుడు చేస్తున్నారు పిసుకులారా?
ఓకే,
నరక చతుర్దశి సాయంత్రం చేయాల్సిన అనమాట.
మా ఇల్లు అంతా తగలబెట్టినారే కానీ ఎవరెవరు చేసినారు?
<laughs> దివిటీలు ఇవి.
ఈ దివిటీలకి గుడ్డ చుట్టి ఆ నూనె నూనెలో ముంచి వెలిగించి వాళ్ళకి ఇలా చూపించి కింద కొట్టి వదిలేయాలి.
Okay, super.
సరే పోనీ.
ఇందాక మా అత్తయ్య చెప్పింది మీకు క్లారిటీ లేకపోతే లాంగ్ స్టోరీ షార్ట్ నేను చెప్తాను అనమాట. ఈ దివిటీలు అనేవి మన పితృదేవతలు ఈ నరక చతుర్దశి టైంలో యాక్టివేట్ అయ్యి భూమి మీదకి వస్తారనమాట. సో ఈ దివిటీలు వెలిగించి వాళ్ళకి పైకి చూపించి పైకి రిటర్న్ వెళ్ళడానికి దారి చూపిస్తాం అనమాట. దానికి దివిటీలను వెలిగిస్తారు. వెలిగించేసేసి తర్వాత కింద కొట్టేస్తారనమాట, దాన్ని ఆర్పేస్తారు ఆ దివిటీని.
వీటికి నూనె తడుపుతాం. ఒక్క నిమిషం ఉండండి, నేను నూనె తీసుకొని వస్తాను. నూనె పెట్టిన తర్వాత
ఇవి దివిటీలు గైస్.
ఉందా? అంటే
దీన్ని ఏ నూనెలో ముంచ ముంచొచ్చంట. ఇందాక మనం కర్రలను తీసుకొచ్చాం కదా, దానికి ఒక వైట్ క్లాత్ చుట్టేసి దాన్ని ఏ నూనెలో అయినా ముంచొచ్చు. మేము నువ్వుల నూనెలో ముంచాము. ముంచేసి దాన్ని తర్వాత పైకి వెళ్ళి వెలిగిస్తాం అనమాట.
అదొక ఆయిల్, ఇంకో మనకు
అది కూడా చూపిస్తాం మీకు.
తల పెట్టుకున్న ఆయిల్. ఆ డివిటీ ఎందుకని అంత పెద్దగా ఉంది?
దివిటీలు ఇలా మిగతా కూడా కలిపేసుకొని పెట్టుకుంటాం.
ఇది ఎప్పుడూ చేయలేదు.